ఏమప్పా సరుకారు ఎంత పని చేస్త రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పానం పోతే పాయాగాని భూమి ఏము సరికారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దేశవాని నిన్ను గెలిపిస్తారు మా భూమి ఒయే మార్పు తెచ్చినవు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదోళ్ళ భూముల్లా పర్మాకం పీనంటావు బల్చీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనులతో తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మాయమ్మ ననుగన్నా సాయమ్మ సేతు గుర్తు కోటేస్తీవి చేతుల భూమి పోగడితేవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధరుణకు నీవు వద్దంట ఉండొక్క కొడుకంటావు మన భూమి మనకెవ్వరూ తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటవు మన ఇంటి పేరు ఇగ జేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబు పాయాగాని ధర్నకు నేను పోతమ్మ ప్రతిరోజు పోయి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు ధర్నలు మనం చేతాము భూము మొదమప్ప పానంబుతి పాయాగని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను చెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకునిను బతకాలేను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇక లేదమ్మ టింగురు టింగు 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 టింగురు ఆకిన్పెడ గేటుకు రండప్ప దోస్తులు ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕೂ ಮೊಕ್ಕೂದ ರಂಡೆಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವ್ವವ್ವಾ ಎಲ್ಲವೋಲೇಪಲಿ ಎಲ್ಲವ ನೀ ಸತ್ಯ ಉಂಟೆ ಮಾಕು ಭೂಮಿ ಸೂಡವಾ ಶಬಾ